ఇది మన ఆయిల్ పామ్ తోట, ఎనిమిది ఎకరాలు టోటల్ పచ్చగా భూమి మీద పచ్చ చీర కట్టుకున్నట్టు పరుచుకున్నది. చూడొచ్చు. ఈ జిలుగు జనుము పెంచడం వలన భూమిలో భూమి తయారవుతుంది. అలాగే నైట్రోజన్ ఫిక్సేషన్ అయ్యి దాని ఏర్ల నుంచి బొడిపల రూపంగా యూరియా, భాస్వరం, పొటాష్ అందిస్తుంది మొక్కలకు. దీన్ని దున్నడం ద్వారా భూమి గుల్లవారి ఎర్రలు తయారై మంచి సేంద్రియ పదార్థం తయారవుతుంది. మనం పెంట వేసినా వేయకున్నా కానీ ఇది పనిచేస్తుంది. ఫెర్టిలైజర్ కూడా తక్కువ వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా వస్తుంది. దీనికి మన తోటే నిదర్శనం. చూడొచ్చు మిత్రులారా, పచ్చగా ఏపుగా పెరిగినాయి. ఇప్పటి నుండి మనం ఖాతాకు వదిలేస్తాయి. ఇక ఒకసారి దున్నిచ్చి వివిల్ వివిల్ క్రీములను తీసుకొచ్చి వదిలేయడమే జరుగుతుంది. ఈ మునగ చెట్లు నాటడం వలన అది కూడా నైట్రోజన్ ఫిక్సేషన్ అవుతుంది. దాని ఆకులు కూడా ఎరువుగా తయారవుతాయి, ఉపయోగపడతాయి మొక్కలకు. దాని ఆకు, దాని కర్ర అన్నీ ఇటు మనకు మునగకాయలు ఇస్తుంది, అటు భూమిని కూడా గుల్ల చేస్తుంది. ఇలా అంతర్సేద్యం చేయడం ద్వారా భూమిని కాపాడుకోవాలి మనం. విపరీతమైన ఫెర్టిలైజర్ వేయడం వలన భూమి సౌడు తేలుతుంది. ఈ పచ్చిరొట్ట పైర్లు వేయడం ద్వారా కొన్ని టన్నుల ఎరువును మనం భూమికి అందించడం అందించిన వాళ్ళం అవుతాం. అప్పుడు భూమి ఆరోగ్యంగా పెరుగుతుంది. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.